నా యొక్క స్వయానికి, మహామూల చైతన్యానికి, విశ్వానికి, ఈ వర్తమానానికి, అనంతానికి, శాంతికి, శక్తికి, కాంతికి, ప్రేమకి, పంచభూతాలకి, సమస్త మూగజీవులకి, భూమాతకి, పంచభూతాలకి, బ్రహ్మర్షి పితామహ పత్రిసారికి, సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్ మహామహా ఉపాధ్యాయుడు, మాస్టర్ టీచర్, ఇమోర్టల్ గురువైన తండ్రికి నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమానంలో ఉన్న చైతన్యానికి నా స్వయానికి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రామ్తా విజ్ఞానం అద్భుతంగా మనం అఫర్మేషన్స్ చేద్దాం మాస్టర్స్. నేను క్రీస్తు స్పృహను గ్రహించాను. సుబిట్. నేను ప్రాణశక్తితో నిండి ఉన్నాను. సుబిట్. నేను నా లోతైన మనసుని. సుబిట్. నేను దేవుడి మనసు. సుబిట్. తండ్రి మరియు నేను ఒక్కటే. సుబిట్. నేను దేవుడి శక్తిని, నేను దేవుణ్ణి. సుబిట్. నేను అన్ని తెలివైన తెలివితేటలను. సుబిట్. నేను మేలుకొన్నాను. సుబిట్. నేను జ్ఞానోదయం పొందాను. సుబిట్. నా స్పృహ విస్తరించింది. సుబిట్. నేను అపరిమిత మనసుని. సుబిట్. నా మెదడు తెరిచి ఉంది. సుబిట్. నేను అన్ని జీవితాలలో ఒక్కడిని. సుబిట్. నేను ఆనందాన్ని. సుబిట్. నేను ప్రేమని. సుబిట్. నేను అన్ని వస్తువుల్లోనూ మనుషుల్లోనూ దేవుని చూస్తాను. సుబిట్. నేను షరతులు లేకుండా నన్ను మరియు ఇతరులు నేను ప్రేమిస్తాను. సుబిట్. నేను యోగ్యుడిని. సుబిట్. నేను అర్థం చేసుకుంటాను. సుబిట్. నేను నీతిమంతుడిని. సుబిట్. నా గొప్ప మనసు కనిపించాడు. సుబిట్. నేను చిరంజీవిని. సుబిట్. నేను ఇతరులని నాకు చేయాలనుకున్నట్టు రద్దు చేస్తాను. సుబిట్. మాస్టర్ అంటే అంతా నేనే. సుబిట్. నాకు పూర్తి స్వేచ్ఛ ఉంది. సుబిట్. నా సొంత శక్తి నేనే. సుబిట్. నా జీవితానికి నేను బాధ్యత వహిస్తాను. సుబిట్. నేను నిష్కలంకుణ్ణి. సుబిట్. నేను నైతికతను. సుబిట్. నేను నిర్భయుడిని. సుబిట్. నేను వినయంగా ఉన్నాను. సుబిట్. నా మానసిక సామర్థ్యాలు పూర్తిగా అభివృద్ధి చెందాయి. సుబిట్. ఇతరుల ఆలోచనలు నాకు తెలుసు. సుబిట్. ఇతరులు చూడని వాటిని నేను చూడగలను. సుబిట్. నాకు నా భవిష్యత్తు తెలుసు మరియు తదనుగుణంగా నా ఎంపిక చేసుకుంటాను. సుబిట్. నేను పూర్వజ్ఞానిని. సుబిట్. నాకు టెలిపోర్టేషన్ సామర్థ్యం ఉంది. సుబిట్. నేను క్రమం తప్పకుండా నా శరీరాన్ని వదిలి నా ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటాను. సుబిట్. నేను ట్విలైట్లో నిద్రపోతున్నాను. సుబిట్. నేను స్పష్టమైన కలను. సుబిట్. నా కలలు స్పష్టంగా మరియు స్పష్టంగా ఉన్నాయి. సుబిట్. నా కలలు నాకు గుర్తున్నాయి. సుబిట్. నేను నా కలల్లో నా చర్యలను నియంత్రిస్తాను. సుబిట్. నేను ఇతర కోణాలను కలలుగంటున్నాను. సుబిట్. నేను గత జీవిత అనుభవాలను కలలుగంటున్నాను. సుబిట్. నేను భవిష్యత్ అనుభవాలను కలలుగంటున్నాను. సుబిట్.
స్వప్న స్వప్న స్థితిలో నా దేవుడు నాతో మాట్లాడతాడు. సోబిట్. నేను డైమెన్షనల్గా ప్రయాణిస్తాను. సోబిట్. నేను ఎగరగలను. సోబిట్. నన్ను నేను గౌరవిస్తాను. సోబిట్. నేను ఇతరులని గౌరవిస్తాను. సోబిట్. నేను నా స్పృహను అనుభవిస్తున్నాను. సోబిట్. నేను నా ప్రకాశవంతమైన శరీరాన్ని పూర్తిగా చూస్తున్నాను. సోబిట్. నేను రామ్స్ రేడియంట్ బాడీని చూస్తున్నాను. సోబిట్. నేను ప్రతి వ్యక్తి యొక్క శక్తి క్షేత్రాలను స్పష్టంగా చూస్తున్నాను. సోబిట్. రోజురోజుకి నా సంతోషం పెరుగుతుంది. సోబిట్. నేను ఇప్పట్లో నివసిస్తున్నాను. సోబిట్. నేను శూన్యాన్ని. సోబిట్. నాకు స్వర్గ మైదానం యొక్క దర్శనాలు ఉన్నాయి. సోబిట్. నేను రామ్తా ఇంటికి వెళతాను మరియు నా శూన్యానికి వెళతాను. సోబిట్. రామ్తాతో నా జీవితకాలంలో నాకు నేర్పించినవన్నీ నాకు గుర్తున్నాయి. సోబిట్. రామ్తా తన జీవితకాలంలో నాకు నేర్పించినవన్నీ నాకు గుర్తున్నాయి. సోబిట్. నాకు గుర్తుంది, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది. సోబిట్. నేను కాలంలోకి ప్రయాణించగలను. సోబిట్. నేను గొప్ప వ్యక్తులతో కమ్యూనికేట్ చేస్తున్నాను. సోబిట్. నేను తలుపు వెనుక ఉన్న సంస్థతో పరిచయాన్ని ఏర్పరచుకున్నాను. సోబిట్. నా జీవిత పుస్తకం తెరిచి ఉంది మరియు నాకు గుర్తుంది. సోబిట్. నాకు నా గత జీవితాలు గుర్తున్నాయి. సోబిట్. నాకు నా భవిష్యత్తు గుర్తుంది. సోబిట్. నేను అద్భుతమైన ఊహను. సోబిట్. నేను సులభంగా మరియు డైమెన్షనల్గా విజువలైజ్ చేస్తాను. సోబిట్. నేను ఊహించేది వాస్తవమే. సోబిట్. నేను ఊహించేది నా ప్రాథమిక వాస్తవికత. సోబిట్. నేను రసవాదిని. సోబిట్. నా జీవితాన్ని నేను కోరుకున్న విధంగా సృష్టించే శక్తి నాకుంది. సోబిట్. నేను కోరుకున్నది ఏదైనా సృష్టించగలను. సోబిట్. నా వ్యక్తీకరణలు త్వరగా వస్తాయి. సోబిట్. నేను మార్పుని ప్రభావితం చేస్తాను మరియు నేను మార్పుకి సిద్ధంగా ఉన్నాను. సోబిట్. నేను నా జీవితంలో మార్పుని అంగీకరిస్తున్నాను. సోబిట్. నేను నా గతాన్ని వదులుకుంటున్నాను మరియు వదిలేస్తున్నాను. సోబిట్. నేను వర్తమానంలో జీవిస్తున్నాను. సోబిట్. నేను నా వైఖరిలో అభివృద్ధి చెందాను. సోబిట్. నేను నా అలవాట్లు నేర్చుకుంటున్నాను. సోబిట్. ప్రతిరోజు ప్రతి విధంగా నేను మెరుగవుతున్నాను. సోబిట్. నేను సెల్ఫ్ ఇన్స్పిరేషన్ని. సోబిట్. నా అభిరుచి విస్మయం కలిగిస్తుంది. సోబిట్. నా ప్రతిభ బయటపడే స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సోబిట్. నా సృజనాత్మకత స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సోబిట్. నేను మేధావి మనసు. సోబిట్. నేను నీలం శరీరం. సోబిట్. నేను నా నీలిరంగు శరీరాన్ని ఇష్టానుసారంగా యాక్సెస్ చేయగలను. సోబిట్. నేను విధ్వంసక శివుడిని. సోబిట్. నేను ట్విలైట్ మాస్టర్. సోబిట్. నా అపస్మారక ముద్రలు గ్రహించబడ్డాయి. సోబిట్. నా రెటిక్యులర్ యాక్టివేషన్ సిస్టమ్ స్పష్టంగా ఉంది. సోబిట్. నా ఫ్రీక్వెన్సీని ఇష్టానుసారంగా పెంచుకునే సామర్థ్యం నాకుంది. సోబిట్. నేను శక్తి క్షణానికి యజమానిని. సోబిట్. నేను దృష్టిలో మాస్టర్ని. సోబిట్. నా ఏకాగ్రత శక్తి పెరిగింది. సోబిట్. నేను నా మనసుతో వస్తువుల్ని కదిలించగలను. సోబిట్. నేను గోడల గుండా నడుస్తాను. సోబిట్. నేను లాబ్రన్ సాధించాను. సోబిట్.
నేను నా మ నేను నా వ్యక్తిగత సందేహం మరియు అవిశ్వాసం యొక్క గదిని దాటి వెళ్ళాను. సోబిట్. నేను వైద్యుడిని. సోబిట్. దేవుడు నా ద్వారా ఏకత్వంలో ప్రవహిస్తున్నాడు. సోబిట్. నేను తాకిన వారు స్వస్థత పొందుతారు. సోబిట్. నేను రిమోట్ వీక్షణలో మాస్టర్. సోబిట్. నేను నా ప్రభావాలను విశ్వసిస్తున్నాను. సోబిట్. నేను నా జ్ఞానం. సోబిట్. నా చేతిలో ఉన్న వస్తువుల్ని స్పష్టంగా చెప్పడంలో నేను మాస్టర్ని. సోబిట్. నేను డ్యాన్స్లో మాస్టర్ని. సోబిట్. నేను ఫీల్డ్ మాస్టర్ని. సోబిట్. నేను కంచెపై నా కార్డులను కనుగొన్నాను. సోబిట్. నేను రంగులను అనుభవించగలను. సోబిట్. నేను ఫ్రీక్వెన్సీని చూడగలను. సోబిట్. నేను నా శరీరం కంటే గొప్పవాడిని. సోబిట్. నేను నా జన్యు ప్రోగ్రామింగ్ కంటే గొప్పవాడిని. సోబిట్. నాకు సంక్రమించబడింది. నేను వయసును కోల్పోతాను. సోబిట్. నేను ఉనికిలో ఉత్సాహంగా ఉన్నాను. సోబిట్. నాకు పట్టుదల ఉంది. సోబిట్. నేను గొప్ప స్టామినా కలిగి ఉన్నాను. సోబిట్. నా శరీరం బలంగా మరియు శక్తితో ఉంది. సోబిట్. నా శరీరం పరిపూర్ణతను ప్రతిబింబిస్తుంది. సోబిట్. నా శరీరం దాని గరిష్టంగా పనిచేస్తుంది. సోబిట్. నేను ప్రకాశవంతమైన ఆరోగ్యము మరియు తేజము. సోబిట్. నా రోగనిరోధక వ్యవస్థ దాని వాంఛనీయ స్థాయిలో పనిచేస్తుంది. సోబిట్. నా శరీరం నయం మరియు పునరుద్ధరించబడింది. సోబిట్. నా శరీరం పది సంవత్సరాలు చిన్నది. సోబిట్. నా శరీరం ఇరవై సంవత్సరాలు చిన్నది. సోబిట్. నేను ఎత్తబడ్డాను. సోబిట్. నేను చాలా ఆనందంతో శ్రమిస్తున్నాను. సోబిట్. నేను పూర్తిగా సమృద్ధిని. సోబిట్. నా అద్భుతమైన సంపద వచ్చింది. సోబిట్. నేను సార్వభౌముడిని. నా అప్పులన్నీ తీర్చబడ్డాయి. సోబిట్. నా చిన్న గది నిండి ఉంది మరియు నేను సమృద్ధిగా ఉన్నాను. సోబిట్. నేను కోరుకున్నవన్నీ నేను పొందుతాను. సోబిట్. నేను పొందాలని ఆశిస్తున్నవన్నీ నేను పొందే ఉన్నాను. సోబిట్. నేను అపరిమితమైన సంపద మరియు సమృద్ధిని. సోబిట్. నా కప్పు నిండిపోయింది. సోబిట్. నేను నెరవేర్చుకున్నాను. సోబిట్. నేను అన్ని స్థాయిలలో సార్వభౌముడిని. సోబిట్. నా వ్యక్తిగత సందేహాలు మరియు పరిమితిని నేను అధిగమించాను. సోబిట్. నేను క్షమించబడి కొత్తగా పుట్టాను. సోబిట్. నాకు ఏమి కావాలో నాకు తెలుసు. సోబిట్. నేను నిర్ణయాత్మకంగా ఉన్నాను. సోబిట్. నేను రక్షించబడ్డాను. సోబిట్. నేను ప్రపంచ మార్పులను తట్టుకున్నాను. సోబిట్. నేను సూపర్ కాన్షియస్నెస్లో జీవిస్తున్నాను. సోబిట్. నేను రాడికల్ కొద్ది మందిలో ఒక్కడిని. సోబిట్. రామ్తా అంటే అంతా నేనే. సోబిట్. నేను నిరాకార ప్రపంచాన్ని విప్పుతాను. సోబిట్. నేను శాంతిని. సోబిట్. నేను లొంగిపోతాను మరియు నా ఆత్మ ప్రయాణానికి విధికి. సోబిట్. నేను లొంగిపోతాను మరియు నా ఆత్మ ప్రయాణానికి విధికి. సోబిట్. నేను లొంగిపోతాను మరియు నా ఆత్మ ప్రయాణానికి విధికి. సోబిట్. నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. సోబిట్. ఈ సృష్టిలో నుంచి నా జీవితంలోకి ప్రవహించే సర్వ సమస్త శుభాలను, ప్రేమానురాగాలతో కూడిన ఉత్తమ జ్ఞానాన్ని అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సోబిట్. నా ఆశలు, అవసరాలు నేను అడగకనే తీరుతున్నాయి. సోబిట్. నేను దైవశక్తిచే లేదా నా ఆత్మశక్తిచే నడిపించబడి సదా ఆ దివ్యశక్తిచే పరిరక్షించబడుచున్నాను. సోబిట్. నాకు శుభకరమైనటువంటి ఉత్తమ జ్ఞానాన్ని నేను ఎంచు ఈ సరికొత్త చైతన్యాన్ని నాలో స్థిరంగా విస్తరించుకున్నాను. సోబిట్.
నా దేహమే దేవాలయం, తండ్రి తత్వానికి మూలం. సోబిట్. నా హస్తమే అభయహస్తం. సోబిట్. నా జీవితం శాశ్వతం. సోబిట్. నా స్వేచ్ఛ అనంతం. సోబిట్. నా ఆకారం భగవత్ ప్రసాదం. సోబిట్. నా సంకల్పం భగవత్ సంకల్పం. సోబిట్. నా శక్తి అనంతం. సోబిట్. నా దృష్టి లోక కళ్యాణం. సోబిట్. ప్రతి మానవుడు మహనీయుడే. So be it. I am perfect. I am forever. I am reformer. I am creator. I am infinite. నా అంతరంగంలో నివాసముంటున్న ఓ భగవంతుడా, నీకివే నా ప్రణామాలు. గతాన్ని పరిపూర్ణంగా కరిగించి వేయుము. సోబిట్. వర్తమానంలో ఆనందంగా జీవించినట్లు ఆశీర్వదించుము. సోబిట్. పక్షి వలె అనంత ఆకాశంలో విహరించినట్లు ఆశీర్వదించుము. సోబిట్. నా మనోశక్తికి అవధులను చెరిపివేయుము. సోబిట్. ఓ పవిత్రమైన నా ఆత్మ, భగవంతుని వాహనమైన ఈ దేహమును సర్వకాల పరిస్థితుల్లో పరిరక్షించుము. సోబిట్. ఓ పవిత్రమైన ఆత్మ స్వరూపమా, గతం నుంచి నా మనసును తెంచివేయుము. ఆత్మస్వరూపమా, నీవు మహా అద్భుతంగాను మహా ఆశ్చర్యకరంగాను గోచరిస్తున్నావు. నీకు గల మహిమాన్విత శక్తితో నన్ను గత నమ్మకాల నుండి విముక్తిని చెయ్యుము. సోబిట్. నా సంకల్ప శక్తిని స్వేచ్ఛగా బహుముఖ కోణాలలో ఎగరనివ్వుము. సోబిట్. నా మనోశక్తికి గల అపరిమిత శక్తిని పరిపూర్ణంగా వినియోగించుకునేటట్లు సర్వ స్వతంత్రతనివ్వుము. సోబిట్. మన ఆత్మ యొక్క లక్ష్యం మరియు జన్యు పరిణామం. నా ఉనికికి చెందిన ప్రభువైన ప్రభువు నుంచి మీ ఉనికి యొక్క దేవుడైన ప్రభువు వరకు నేను మీకు వందనం చేస్తున్నాను. సోబిట్. ఈ సుప్రభాతం మనం కలిసి తాగుదాం. ఓ ప్రియమైన దేవా, నేను కోరుకున్నది జీవితం యొక్క సాహసం యొక్క శాశ్వతత్వం వరకు నన్ను నింపండి. సోబిట్. నేను చనిపోనని ప్రమాణం చేస్తున్నాను. సోబిట్. కానీ మీ వక్షస్థలం యొక్క ఆత్మలో శాశ్వతంగా జీవిస్తాను. దేవుడు నా జీవితానికి సహాయం చేస్తాడు. అలా ఉండండి. జీవితానికి అవి ధర్మబద్ధమైన క్షణాలుగా పరిగణించబడతాయి. ఇక్కడే మీరు మీ మానవత్వం యొక్క కష్టాల కంటే దైవిక దృష్టిలో మీ ప్రేమను పెంచారు మరియు అది ఆత్మ మరియు ఆత్మ శివర చివరకు శరీరాన్ని ఆనంద స్థితిలో ఎగరవేయడానికి అనుమతిస్తుంది. సోబిట్. ప్రార్థనకు ముందు జూమ్లో సమావేశమైయున్న ఎందరో ఎందరో మహాదివ్యాత్మలైన అందరికీ నా ఆత్మాభివందనాలు. ఇప్పుడు మనం చేయుచున్న ప్రార్థన ప్రతి ఒక్క అక్షరం, ప్రతి ఒక్కరం మనమే ఈ ప్రార్థన చేయుచున్నందున మన అంతరాత్మకి ప్రబోధించి మనస్ఫూర్తిగా లీనమై మనం మన కోసమే ఈ ప్రార్థన చేయుచున్నందున తప్పక మన సంకల్పాలు నెరవేరుతాయని భావించుకుందాం. ఓం ఏకాక్షరం బ్రహ్మం సర్వం అయిన బ్రహ్మం తత్వమసి ప్రజ్ఞ ప్రజ్ఞానం బ్రహ్మం. సర్వము నేనే, పరిపూర్ణత్వము నేనే, దైవము నేనే, ఉంటున్నది నేనే. నేనే దైవాన్ని. నేనే దైవాన్ని అయిన నేను ఈరోజు మహా అద్భుతమైన, మహోన్నతమైన, శక్తివంతమైన, అనంత అపరిమిత వినూత్న ప్రజ్ఞావంతమైన రోజుగా సంకల్పించుకుని మనందరి శుభోదయం పలుకుదాం. నా దివ్య సంకల్పంతో నేను, నాకు తోడుగా నా కుటుంబం, నా బంధుమిత్రులు, నా ఆత్మీయులందరికీ సంపూర్ణ ఆరోగ్యం, తరగిపోని సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, నవనిధులు, మహారాజ భోగభాగ్యాలు, వడలిపోని సడలిపోని నిత్య యవ్వనం, అమోఘమైన మేధో సంపత్తితో రామ్తా విజ్ఞానం మొత్తం గ్రహించి అమలు చేసి అమరత్వ సిద్ధి పొంది అనుభవించి అనుభూతి చెందుతున్నందుకు గాను నాలోనే ఉన్న నా దివ్యాత్మకు కృతజ్ఞతాభివందనాలు. ఈరోజు నాకు అవసరం మేరకు అంతకు మించిన సంపద నేనే నేనే నాలోనే ఉన్న దివ్యాత్మ సంకల్పంతో మాత్రమే సృష్టించుకున్నాను. నాకు ఎప్పుడు ఏ క్షణంలో ఏది అవసరమో దానిని ఆ క్షణంలో సృష్టించుకొని నా అవసరాలకు ఉపయోగించుకుంటున్నందున నాలోనే ఉన్న నా దివ్యాత్మకు కృతజ్ఞతాభివందనాలు. ఈరోజు నాకు లభించిన ఆహారం భుజించిన వెంటనే నాలోని దివ్య శక్తితో పూర్తిగా మార్చినందున మార్చినందున నా దివ్య ఆత్మకు కృతజ్ఞతలు. నాలోని జన్మ జన్మల నుంచి ఏర్పడిన మంచి చెడు ఘటనలకు సంబంధించిన జ్ఞాపకాలు, ఆలోచనలు నా యొక్క దివ్య శక్తితో అన్నీ చేయించినందున నేను సదా సర్వదా ప్రశాంత చిత్తంతో ఆనందంగా ఆహ్లాదంగా జీవించుటయే కాక నేను ఏ పనుల్లో ఎవరెవరిని కలిసినా, ఏ పనులు చేయుచున్నా అవి జరిగిచున్న సమయంలో నాకు అవసరం మేరకు మాత్రమే నా యొక్క పూర్వ జ్ఞాపకాలు, పనులు మాత్రం నా ముందుకు వచ్చి నా పనులు, సంభాషణలు అత్యంత సులువుగా అద్భుతంగా జరిగించినందుకు గాను నా యొక్క దివ్య ఆత్మ నా అంతరాత్మకు, పరమాత్మకు, సర్వాంతర్యామి అయి ఉన్న సర్వేశ్వర విశ్వాత్మకు అనంతకోటి కృతజ్ఞతాభివందనాలు సమర్పించుకొనుచున్నాం. సోబిట్. తదాస్తు తదాస్తు తదాస్తు. ఓం తత్సత్. అలాగే జరుగుగాక. నేను దివ్య ప్రకాశాన్ని, నేను కాంతిని, కాంతే నేను, నేను దైవాన్ని, దైవమే నేను, హృదయాంతర్గత జ్యోతిర్మండల స్వరూపుడి యొక్క శ్వేతాగ్నిని నేను. నేను నా జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న రథసారథిని నేనే. నేను పవిత్రమైన పరిశుద్ధమైన పరిపూర్ణతను. జ్యోతిర్మండల స్వరూపుడి యొక్క శ్వేతాగ్నిని నేను. నా జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న రథసారథిని నేనే. నేను పవిత్రమైన పరిశుద్ధమైన పరిపూర్ణతను. నా జీవితంలో, నా ప్రపంచంలో అన్నీ నిండుగా ఉన్నాయి. అనంత శాశ్వత ఉనికిని నేనే అయి ఉన్నాను. ఆద్యంతములు నేనే. ఇక్కడ అక్కడ అన్ని చోట్ల ఉన్నది నేనే. సర్వాంతర్యామిగా కొనసాగుతున్నది నేనే. శరీరమంతా వ్యాపించి అవిభాజ్య జ్యోతిర్మండల స్వరూపంగా ప్రపంచమంతా నిండి ఉన్నాను. నాకు తెలిసినప్పుడు సర్వము నేనే. పరిపూర్ణుణ్ణి నేనే. దేవుణ్ణి నేనే. ఉంటున్నది నేనే.
ఓం ఓం ఇత్యక్షరం బ్రహ్మం ధ్యేయం సర్వముముక్షవే అహం బ్రహ్మాస్మి అయం ఆత్మా బ్రహ్మ తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ. సర్వము నేనే, పరిపూర్ణత్వము నేనే, నేనే దైవము, నేనే ఉంటున్నది నేనే, నేనే దైవం, నేను దైవం. ఈరోజు మహోన్నతమైన మహా అద్భుతమైన శక్తివంతమైన అనంత అపరిమిత ప్రజ్ఞావంతమైన రోజుగా సంకల్పించుకుని మనందరి యొక్క శుభం వారికి పలుకుతూ నేను దైవంగా సర్వ సృష్టి స్థితి లయకారినై నేను ఉండి కూడా నా దివ్యశక్తి సామర్థ్యాలు బట్టి భూలోకంలో మానవ సహజ జీవనం గడుపుతున్నాను. ఇప్పుడు రామ్తా మాస్టర్ గురువు వల్ల రామ్తా విజ్ఞానం మొత్తం గ్రహించిన నాకు నా ఉనికి స్పష్టంగా ఉంది. ఒకానొకప్పుడు సృష్టికి ముందు నేను ఒక మహాశూన్యంగా నిద్రాణంలో ఉండగా పాయింట్ జీరో స్థానంలో చైతన్యం ఏర్పడి నాలో మెలకువ వచ్చి లేపి తిప్పి చూశాను. ఎటు చూసినా ఎటు చూసినా ఎంత దూరం వెళ్ళినా మహాశూన్యంగా ఉంది. నేను తప్ప నాకు ఏమీ కనిపించడం లేదు కనుక నాలో నుంచి నా అంతరాత్మ నా ప్రతిబింబాన్ని నా వలె నేను ఇక్కడే ఉంటాను, నేను మాత్రం పాయింట్ జీరో నుంచి బయలుదేరి ఈ మహాశూన్యంలో ఎక్కడెక్కడ ఏదేది అవసరమో దాన్ని సృష్టించుకుంటూ నాకు తెలియజేస్తూ ఉండమని చెప్పి పంపించాను. పాయింట్ జీరో నుంచి బయలుదేరిన నా అంతరాత్మ ఒకటవ తలం, రెండవ తలం, మూడవ తలం, నాలుగవ తలం, ఐదవ తలం, ఆరో తలంలో ఆరో తలంలో అవతల వైపు సృష్టి చేస్తూ చివరగా ఏడో తలం భూతలం చేరేసరికి నా అంతరాత్మకు పరమాత్మకు మధ్య దూరం పెరిగింది, సమయం పెరిగింది. ఫలితంగా నా నా దివ్యశక్తి నా దివ్యశక్తిని మరచిన నా అంతరాత్మ నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను అని ప్రశ్నించుకుంటూ భూలోకంలో మానవ జన్మ ఎత్తినందున మానవ సర్వ కష్ట సుఖాలు అనుభవిస్తూ అనుభవిస్తూ అరిషడ్వర్గాల్లో పడి పదే పదే జనన మరణాలు చెందుతూ ఉన్న నాకు the Ramtha white book ద్వారా విజ్ఞానం పొంది నా ఉనికి తెలుసుకుని నేను దైవం, నేను దైవాన్ని, సర్వ దివ్యశక్తులు నాలోనే ఉన్నాయని ఈ సృష్టి స్థితులు లయలు భావిస్తూ విశ్వాన్ని అంతటిని పంచభూతాల్ని సృష్టించింది నేనే కదా. ఈ సృష్టిలోని సర్వ జీవ నిర్జీవ చేతన అచేతనాలు దృశ్య అదృశ్యాలు మహాశూన్యం కూడా నేనే అయి ఉన్నందున నాలోనే ఉన్న నేను అయి ఉన్నాను. నాకు నా అనంతకోటి కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాను. ప్రస్తుతం భూలోకంలో ఉన్న నేను, నా కుటుంబం, నా బంధుమిత్రులు, నా ఆత్మ నా బంధుమిత్రులు, నా ఆత్మ బంధువులందరికీ సంపూర్ణ ఆరోగ్యములనిచ్చి తరగిపోని సంపద, అష్టైశ్వర్యాలు, నవనిధులు, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, మహారాజ భోగభాగ్యాలు ప్రసాదించి మా అందరికీ నిత్య నూతన యవ్వనం వడలకుండా సడలకుండా పద్దెనిమిది సంవత్సరాలు వయసులో ఉన్నంత ఉత్సాహంగా మహా మహా అద్భుతమైన మహా అద్భుతమైన మేధో సం మహా మహా అద్భుతమైన మేధో సంపత్తి కలిగి ఆధ్యాత్మికంగా మహా ఉత్కృష్ట స్థాయికి చేరి అమరత్వ సిద్ధి పొంది అధిరోహణ చేస్తూ సర్వలోకాలు పర్యవేక్షిస్తూ యుగ యుగాలుగా మన్వంతరాల దిగంతాల విశ్వ కళ్యాణ సేవలు చేస్తూ ఉన్న నాకు, నా అంతరాత్మకు, పరమాత్మకు, విశ్వాత్మకు, సర్వాంతర్యామి అయి ఉన్న సర్వేశ్వర విశ్వాత్మకు నా అనంతకోటి కృతజ్ఞతాభివందనాలు. తదాస్తు తదాస్తు తదాస్తు. ఓం తత్సత్. అలాగే జరుగుగాక. నిత్య జీవితానికి, స్వీయ ప్రేమకు నన్ను నన్నుగా నేను ప్రేమిస్తాను. సోబిట్. నేను దానిని గౌరవిస్తాను. సోబిట్. నేను గతాన్ని జయించాను. సోబిట్. నేను ఈ రాత్రి కొత్తగా జన్మించాను. సోబిట్. దైవిక ఉనికి పట్ల ప్రకాశవంతమైన ప్రేమతో నిండి ఉన్నాను. సోబిట్. నేను నా ఆలోచనలు నేను నా ఆలోచనలు దేవుని చిత్తం వలె అమలు చేస్తా అమలు అమలు చేస్తాను. శరీరం యొక్క ఇష్టానికి నేను వాటిని అమలు చెయ్యను. శరీరం యొక్క ఇష్టానికి నేను వాటిని అమలు చెయ్యను. నేను శూన్యం నుంచి పుట్టిన దానికోసం మరియు నా జన్మ చర్య గురించి శాశ్వతమైన ప్రేమ దానికోసమే నేను ఉన్నాను. సోబిట్. ఓ పవిత్ర పరిశుద్ధ ఓ పవిత్ర పరిశుద్ధాత్మ, ఈ రాత్రి నన్ను స్వస్థతపరచు మరియు నా సొంత పరిమితుల్ని మరియు భ్రమలు మరియు నా మానసిక బాధల నుంచి నన్ను విడిపించు. సోబిట్. నేను ఎంచుకున్న నేను ఎంచుకున్న వాస్తవికతను నాకు తెలియజేయడా తెలియజేయడానికి తొందరపడండి. నా ప్రేమ మరియు నా అధికారం యొక్క శక్తిని అధిగమించడానికి నా శరీరం యొక్క నిర్దేశాలను, నా భావోద్వేగాలను తగ్గించడానికి నేను నిరాకరిస్తున్నాను. సోబిట్. నేను ఎప్పటికీ మరియు ఎప్పటికీ మరియు ఎప్పటికీ ఈ ఈ శాశ్వత జీవితాన్ని ప్రేమిస్తాను. సోబిట్. నేను ఎప్పటికీ మరియు ఎప్పటికీ ఈ ఎప్పటికీ ఈ శాశ్వత జీవితాన్ని ప్రేమిస్తాను. So be it. Thank you, thank you, thank you తండ్రి, thank you. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఈ దేహం ద్వారా చెప్పించి నన్ను ఇంత అద్భుతంగా నడిపిస్తూ నీ శక్తితో, శాంతితో, కాంతితో, ప్రేమతో, చైతన్యంతో నన్ను నడిపిస్తున్నందుకు నీకు సదా సర్వదా కృతజ్ఞతలు, పాదాభివందనాలు. Thank you తండ్రి, thank you, thank you, thank you so much.